ఎల్లనూరు మండలం కోడుమూర్తి గ్రామంలో శ్రీరామనవమి శుభాకాంక్షలతో శ్రీ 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 భగవాన్ బయ్యారెడ్డి స్వాముల వారి సన్నిధి నందు బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి వేపమాన్ల శ్రీప్రణయ్య గారు బెడుదూరు వారి జత నాలుగు వేల రెండు వందలు మరియు తోట వీరశేషారెడ్డి గారు సోమలదొడ్డి వారి జత రెండు జతలు కూడా నాలుగు వేల రెండు వందల అడుగులు, రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండు మూడు బహుమతులు సాధించినారు. నాలుగో బహుమతిని సాధించిన వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల పదిహేడు అడుగుల ఒక్కంగుళము లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు గారు, బళ్ళారి టౌన్, కర్ణాటక రాష్ట్రం, కంబైన్డ్ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చెన్నారెడ్డి గారి ప్రణీత్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిగా బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల రెండు వందల పది అడుగుల ఆరించుల లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని ఎరుగుంట్లప్ప స్వామి కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, కొలిమిగుండ్ల మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత పదహారు వందల తొంభై ఎనిమిది అడుగులు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. కొత్తపల్లి వారి జత నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు అడుగులు లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని కోడుమూర్తి బయ్యారెడ్డి స్వామి వారి కొడుకు కోడలైనటువంటి నాగమల్లారెడ్డి నారాయణమ్మ దంపతులు బహుకరిస్తున్నారు. యాభై వేల రూపాయలు కొట్టండి, మరి క్లాస్ కొట్టాలా? నాది మళ్ళీ తీసుకో, ఆకులు అంటే వాళ్ళకే.
తీసుకో తీసుకో, పెట్టుకో ఉండాలి.
బెడదూరు వారి చేత నాలుగు వేల రెండు వందల అడుగులు లాగి రెండో బహుమతి, మూడో బహుమతి రెండు జతలు సమానంగా లాగినాయి. నువ్వు రా,
మీరు కొన్నా మీరిద్దరు,
సర్లే మీరు అయిపోయింది, మళ్ళీ మీరు సర్దుకుంటారు.
మీరు ఇద్దరు కలిసి చేసుకోండి.
రెండో బహుమతి దాత బయ్యారెడ్డి కుమారుడు చిన్నల్లుడు చుక్కల గోపాలరెడ్డి గారు నలభై వేలు.
ఉండు, మూడో బహుమతి ముప్పై వేలు ఇమ్మండా.
మందేనా? మూడో ప్రైజు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కోడుమూర్తి వండే సంఘం వారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా.
మీరు ఇట్లా కొద్దిగా వెనుక్కున్నాను.
రైట్, ఇది నలభై ముప్పై డెబ్బై వేలు, సరే ముప్పై ఐదు వేలు. ఇది ముప్పై అయింది, వాళ్ళు ఐదు వేలు వాళ్ళతో ఐదు వేలు తీసుకో. బహుమతి జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు శ్రీరంగాపురం వారి జత నాలుగు వేల పదిహేడు అడుగుల ఒక్కించు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతిగా కోడుమూర్తి వాల్మీకి సంఘం వారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టాలి గట్టిగా.
ఐదో బహుమతిగా ఎం రమేష్ బాబు గారు బళ్ళారి, బళ్ళారి రమేష్ బాబు, కంబైన్డ్ చెన్నారెడ్డి గారి ప్రణీత్ రెడ్డి గారు కనకాద్రిపల్లి వారు. సరే, ఎవరో తీసుకో, వాళ్ళ ఇద్దరు తరపున వచ్చినావు, మేము చూసినావు నిన్ను. మూడు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేస్తున్నారు బంధం బ్రదర్స్. కొట్టండి, క్లాస్ కొట్టండి. ఏ ఆడలు రొట్టెలు కాసిన
వాళ్ళ నీడు ఉండమంటే ఎక్కడ లోపల ఉండారు వాళ్ళు.
బండారు ఈశ్వరయ్య గారు ఆరో ప్రైజ్ సిద్ధరాంపురం వారి జత మూడు వేల రెండు వందల పది అడుగుల ఆరించులు లాగి ఆరో బహుమతి సాధించినారు. ఆరో బహుమతిగా జడపుల్ల నారాయణ రెడ్డి గారి కుమారుడు రవిశేఖర్ రెడ్డి, మహేష్ కుమార్ రెడ్డి గారు పదివేలు బహుకరిస్తున్నారు. కొట్టండి క్లాసు. రైట్. ఏడో బహుమతిగా ఎరుగుంటప్ప స్వామి ఆశీస్సులతో కాటికోటేశ్వర చంద్రశేఖర్ గౌడ్ గారు మర్తాడు వారు. ఇప్పుడు పోయినావు ఏడో ప్రైజ్ దాతలు ఇంకా ఉన్నారా? ఏ ఎల్లనూరు పెద్ద వీరన్న కుమారుడు రాముడు. రైట్, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
వాళ్ళు ఆడని ఉండరు రాముడు.